యలసిరి పాఠశాలలో విద్యార్థులకు నాయుడుపేట రోటరీ క్లాబ్ అమ్మ ఫౌండేషన్ ద్వారా యూనిఫామ్ పంపిణీ కార్యక్రమం. ఈ కార్యక్రమం ఉద్దేశించి నాయుడుపేట రోటరీ క్లాబ్ ప్రెసిడెంట్ నాగురయ్య మాట్లాడుతూ, మా రోటరీ క్లాబ్ తరపున అనేక సేవా కార్యక్రమాలు చేశామని, మా రోటరీ క్లాబ్ ముఖ్య ఉద్దేశం పేదలకు విద్య, వైద్యం, ఒంటరి మహిళలకు ఆర్థిక అభివృద్ధి చెందే విధంగా చేయూత ఇస్తున్నాం. కొంతమంది టీచర్స్ విద్యార్థులకు సరైన దుస్తులు లేవని మా దృష్టికి వచ్చిన వెంటనే మేము స్పందించి అమ్మ ఫౌండేషన్ మరియు నాయుడుపేట రోటరీ క్లాబ్ సంయుక్తంగా దుస్తులు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇలాంటి సేవా కార్యక్రమం నిరంతరం కొనసాగిస్తామని ఈ సందర్భంగా తెలియజేశారు.
సార్ ముందు మీరు ఇవ్వండి. Okay okay sir.
Okay sir.
Right sir.
ఒక నిమిషం, ఒక నిమిషం, ఒక నిమిషం మేడం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు కృష్ణవేణి. మాది అమ్మ ఫౌండేషన్ పెట్టున్నాము. నా తరపున నేను మా రోటరీ క్లబ్ తరపున ఇక్కడ అనేక కార్యక్రమాలు చేస్తున్నాను. నాకు సహకరిస్తున్నారు రోటరీ క్లబ్. అంతేకాదండి, ఇదివరలో మేము బెస్ట్ రన్నర్ అసోసియేషన్ తరపున నేను ఇదివరలో టీషర్ట్లు పంపిణీ చేశాను ఇక్కడ పల్లెల్లో వచ్చి. అక్కడ చాలామంది చెప్పారు, బట్టలు మాకు పిల్లలకు లేకుండా ఉన్నాయి, చాలా ఇబ్బంది పడుతున్నాము, ఇవి ఒక యూనిఫామ్ లాగా యూజ్ చేస్తామని చెప్పడం జరిగింది. కానీ ఇంతమంది పిల్లలకు నేను ఎట్లా చేయాలని ఆలోచిస్తున్నాను. ఇది తర్వాత మాకు నెల్లూరు నుంచి నాకు ఈ ఆఫర్ వచ్చింది. దాని ద్వారా ఇప్పుడు నేను కొంతమంది పిల్లలకి ఎక్కువగానే బట్టలు తీసుకురావడం జరిగింది. మాకు ఇంతవరకు నాకు సహకరిస్తున్న మా రోటరీ క్లబ్ తరపునే నేను ప్రతి ప్రోగ్రామ్స్ చేస్తున్నాను. ఇంకా కూడా మాకు సార్ వాళ్ళు అవకాశం ఇస్తే నేను ఇంకా ప్రోగ్రామ్ చేసేదాన్ని.